మాతృదేవతాభ్యో నమః. ఓం పితృదేవతాభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామసమారంభాం చంద్రశేఖరమధ్యమాం సీతారామస్య పర్యంతాం వందే గురుపరంపరాం. వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్క్యం మునిం శ్రేష్టం జిష్ణుం హరిహరప్రభుం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం. ఏవం ద్వాదశనామాని త్రికాలయ్యః పఠే నరః యోగీశ్వర ప్రసాదేన విద్యావాన్ ధనవాన్ భవేత్ అని ఋషులు మనకు మార్గదర్శకము చేసినటువంటి మాతృవంశము, పితృవంశము, సద్గురువంశము వీరిని నిరంతరము మనం స్మరిస్తూ ఉండాలి. అదేవిధముగా మనము శుభకార్యాలు చేసేటటువంటి సందర్భములో పెద్దలు, శాస్త్రములు, పురాణములు, పురోహితులు, వేద పండితులు, స్మార్త పండితులు సమస్త వారు కూడా చెప్పినా సరే మన సమాజము వినడము లేదు. ఏమిటి అంటే ముఖ్యముగా వివాహ ప్రక్రియ చేసేటటువంటి సందర్భము, ఆ వివాహ ప్రక్రియ సనాతనమైనటువంటి వేద పరిపూర్ణమైనటువంటి విషయాన్ని తెలియపరిచాయి. ఆ వేదము చెప్పినట్టుగా వివాహములు జరగడం లేదు. వేదములో ముఖ్యముగా ప్రప్రథమముగా పెద్దలు అంగీకారము. ఆ పెద్దల అంగీకారము కాకుండా తరువాత తెరపైకి ఎవరో ఒకరు తీసుకొచ్చినటువంటి విషయము ఎంగేజ్మెంట్, నిశ్చయతాంబూలములు పోయింది, నిశ్చితార్థము ఏర్పడింది. ఈ యొక్క సనాతనమైనటువంటి వేదము చెప్పినటువంటి విషయాన్ని ఈ మానవులందరూ విడిచిపెడుతున్నారు. సనాతనము కానటువంటిది, వేదము కానటువంటిది ఆచరిస్తున్నారు. దీని వలన ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాహ ప్రక్రియలో వంద వివాహములు జరిగితే ఇరవై మందికి ఇరవై ఐదు మందికి సంతానము కలుగటలేదు. ఇందువలన సనాతన ధర్మము, వేదాన్ని మనము విస్మరిస్తున్నాము, దానిని మనం తీసుకోవడం లేదు. పురోహితులు చెప్పినా, పండితులు చెప్పినా, పెద్దలు చెప్పినా సరే మనం వినడం లేదు. కాబట్టి ఈ యొక్క ఎంగేజ్మెంట్ అనేటటువంటిది, ఈ యొక్క నిశ్చితార్థం అనేటటువంటిది, ఈ యొక్క ప్రక్రియను విడమరచి విడిచిపెట్టి పురోహితులు, సనాతన ధర్మము, వేద పండితులు చెప్పిన విధముగా ఆచరించవలసినదిగా సమస్త మానవాళికి కూడా తెలియపరుస్తూ సెలవు. స్వస్తి.